Welcome to View Point. సాధారణంగా డిన్నర్ ఎర్లీగా చేయడం చాలా మంచిది, కానీ అందరికీ అది కుదరదు. అలా చెప్పడం కంటే కొందరు మాత్రమే డిన్నర్ ఎర్లీగా చేస్తారంటే బాగుంటుందేమో. ఒక్కసారి ఆఫీస్ నుంచి లేట్గా వస్తాం, మరోసారి మార్కెట్లో ఏదో పని ఉంటుంది, ఇంకోసారి ఫ్రెండ్స్ ఇళ్ళకి వెళ్ళడమో వాళ్ళు మన ఇంటికి రావడమో జరుగుతుంది. ఇలాంటి కారణాలతో డిన్నర్ లేట్గా చేస్తూ ఉంటాం. తిన్నాక ఒక అరగంట టీవీ చూడడమో సోషల్ మీడియాతో గడపడంతో నిద్ర ముంచుకు వచ్చేస్తుంది. రోజు అయిపోయినట్టే. అంటే లేట్గా తింటాం, అది కూడా కాస్త హెవీగానే తింటాం. పైగా తిన్న అరగంటకే గుడ్ నైట్ అనేసి పడుకుంటాం. రకరకాల ఆరోగ్య సమస్యలకి ఈ అలవాట్లే చాలా వరకు కారణాలు అవుతున్నాయని నిపుణులు అంటున్నారు. మన బిజీ బిజీ జీవితాల్లో కుటుంబం అంతా కలిసి మాట్లాడుకోవడానికి కాస్తంత తీరికగా రుచిని ఎంజాయ్ చేస్తూ ఆహారం తీసుకోవడానికి వీలయ్యే సమయం డిన్నర్ టైమే. బ్రేక్ఫాస్ట్ హడావిడిగా ఏ చియా పుడ్డింగో తినేసిన లంచ్ బాక్స్లో తేలిగ్గా తయారయ్యే క్యాబేజ్ రైస్ లాంటిది ఏదైనా పెట్టేసుకున్నా డిన్నర్ మాత్రం కాస్త ఆలోచించే వండుకుంటాం. ఒకటికి రెండు ఐటమ్స్ చేసుకుంటాం. కుదిరినంత తీరిగ్గా తింటాం. ఇన్ని ఆలోచిస్తాం కానీ ఎప్పుడు తింటున్నామనేది మాత్రం అంతగా పట్టించుకోం. పైగా అందరూ ఇంటికి వచ్చి ఫ్రెష్ అయ్యాక వేడిగా వండుకొని తింటాం. దీంతో డెఫినెట్ గా లేట్ గా తింటారు. అసలు ముందు ఎందుకు ఆరోగ్య సమస్యలు వస్తాయి ఇప్పుడు తెలుసుకుందాం. లేట్ గా డిన్నర్ చేస్తే బాడీ తిన్నది అరిగించాలి, మరోవైపు నిద్రకి సాయం చేయాలి. ఈ రెండు పనులు ఒకేసారి చేయడం అనేది రెగ్యులర్ గా జరిగితే ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. ఆ సమస్యలు కూడా మరీ చిన్న సమస్యలేం కాదు. ముందుగా వచ్చే సమస్య యాసిడ్ రిఫ్లెక్స్, నెమ్మదిగా గ్లూకోజ్ ఇంటాలరెన్స్, బరువు పెరగడం, నిద్ర త్వరగా పట్టకపోవడం, పట్టిన తర్వాత కూడా మాటి మాటికి మెలకువ రావడం, పొట్టలో ఏదో హెవీగా ఉన్న ఫీలింగ్, ఫ్రీగా లేకపోవడం, గ్యాస్ట్రిక్ సమస్యలు వంటి వాటి నుంచి షుగర్ సమస్యలు తలెత్తడం, high B P problem, heart problems, stroke వరకు ఈ లేట్ డిన్నర్స్ కారణంగా వస్తాయని అంటున్నారు నిపుణులు.